ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశము యమాయి మార్గం. యేసు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత ఆదివారం ఉదయం ఇద్దరు శిశువులు యెరూషలేము నుండి యమాయి మార్గం గుండా నీరసంగా ఏదో ఆలోచించుకుంటూ వస్తా ఉన్నారు. వీళ్ళు మాట్లాడుకుంటుంటేనంట యేసు ప్రభు వారు వారితో కలిసి సంభాషించి కొన్ని మాటలు వారికి తెలియపరిచి వారితో నడిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చిన తర్వాత అక్కడికి వచ్చేటప్పటికి, అంటే యెరూషలేముకి ఆమడ దూరంలో ఉన్న యమాయి మార్గం దగ్గరకు వచ్చేటప్పటికి ఆ పొద్దు కూకుపోద్ది. నువ్వు ఊరు కొత్తలా ఉన్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తావులే, ఈ రాత్రి మాతోటే ఉండు, మాతోటే భస్మం చేయని చెప్పి వారిద్దరూ అడిగితే యేసు ప్రభు వారికి ఉన్న అలవాట్లలో ఒక అలవాటు ఏంటంటే ఆయన ఒక రొట్టెను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరుస్తాడు. విరిచిన వెంటనే వారు కళ్ళు తెరవబడతాయి. అప్పుడు వారు అన్న మాట ఏంటి తెలుసా? మనతో వాక్యాన్ని బోధించినప్పుడు మన హృదయాలు మండలేదా అని వారు మాట్లాడుతూ ఉంటారు. అక్కడ అదృశ్యుడైపోయిన సందర్భం అన్నమాట. ఇప్పుడు ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవిస్తాడు. మరి ఇటువంటి అనేకమైన వీడియోలు, అనేకమైన యేసు ప్రభు వారు కానీ, యెహోవా దేవుడు కానీ, లేదా ప్రవక్తలు కానీ పలికిన, చూచిన, అద్భుతాలు చేసిన అనేకమైన స్థలాలు మేమే చూపించడానికి ఇష్టపడతా ఉన్నాం. ఈ వీడియోని చూసి మీ యొక్క స్నేహితులకి, మీ బంధువులకి షేర్ చేయండి. తెలియదన్న ప్రార్థన అవసరాలు ఉంటే మీరు మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దీవిస్తాడు. ఈ పరిచర్యలో పాలు భాగస్తులండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఆమేన్. May God bless you. Amen.